పెట్టు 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 పెట్టన్నా పెట్టు.
తప్పకుండా ఈ ఉద్యమం కొనసాగుతుంది. నువ్వు ఎక్కడ పడితే అక్కడ జైలు పడితే జైలు చేస్తా, ఎక్కడ పడితే అక్కడ నిరాహార దీక్ష చేస్తా, నా ఉద్యమాన్ని ఆపను.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఒక ఉద్దేశంతో రెండవ రోజు బీసీ సంఘ నాయకులు కొంతమంది కలిసి నిరాహార దీక్షకైతే కూర్చున్నారనమాట. అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏం కోరుతున్నారు, వాళ్ళ హామీలు ఏందనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు దీక్షలో కూర్చున్న వారిని మనం పలకరిద్దాము. అన్న, అసలు ఏందన్న మీరు బీసీలకు ఇప్పుడు రెండవ రోజు నిరాహార దీక్ష అసలు ఏంది, అసలు మీరు ఏం ఏం కోరుకుంటున్నారు, మీ హామీలు ఏంది, డిమాండ్లు ఏంది అసలు?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా వారి మేనిఫెస్టోలో బీసీలకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను చేరుస్తూ కామారెడ్డిలో మీటింగ్ పెట్టి అక్కడ కామారెడ్డి డిక్లరేషన్ పేరిట హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటి హామీలు ఆ అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఆరు నెలల లోపల కులగణన చేస్తామనేది, ఆ తర్వాత స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో బీసీల యొక్క వాటాను ఇప్పుడు ఇరవై మూడు శాతం ఉంది, అది నలభై రెండు శాతానికి పెంచుతామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఆరు నెలల్లో చేస్తామన్నటువంటి పని ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా చేయడం లేదు, దాని విషయంలో ఊసెత్తడం లేదు. వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారంటే వారి సామాజిక వర్గానికి న్యాయం చేయడంలో ఉన్నటువంటి శ్రద్ధ బీసీల పట్ల లేదు. కాబట్టి దీని మీద అన్ని బీసీ సంఘాలు కలిసి గత మూడు నెలలుగా పలు పోరాటాలు చేసినాం. సెక్రటరేట్ ముట్టడి చేసినాం, చలో అసెంబ్లీ పెట్టినాం, అదేవిధంగా ఇందిరా పార్క్ ధర్నాలు చేసినాం, అన్ని జిల్లాల్లో మీటింగ్లు చేస్తూ ఉన్నాం. యువకులు, మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి సదస్సులు పెడతా ఉన్నారు. కానీ ప్రభుత్వం స్పందించడం లేదు. కాబట్టి వెంటనే స్పందించి వారిచ్చినటువంటి హామీలే, కొత్త హామీలు కాదు. జనాభా ప్రాతిపదికన పోతే మేము అరవై ఐదు శాతం డెబ్బై శాతం ఉంటాము. అథెంటిక్ డాటా లేకపోవడం వల్ల అన్ని రంగాలు నష్టపోతున్నాం, విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలు నష్టపోతూ ఉన్నాం. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలనేటువంటి డిమాండ్ మేరకు మేము నిన్న బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ కేంద్ర కార్యాలయం హైదర్గూడలో అక్కడ మేము శాంతియుతంగా మా ఇంట్లో మేము నిరాహార దీక్షను చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ స్థానిక పోలీసులు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి మా యొక్క దీక్షను భంగం చేసి వాళ్ళు ఒక టెర్రరిస్ట్ని ఎట్లయితే డీల్ చేస్తారో అట్లా డీల్ చేసి నలుగురు కట్టుకొని పట్టుకొని ఎత్తుకొని పోయి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో పెట్టి నిన్న రాత్రి పన్నెండున్నర ఒకటి గంటలకు వదిలేయడం జరిగింది. వారు చెప్పింది మేము వారు ఏమన్నారంటే మీరు ఒకవేళ దీక్షను విరమిస్తున్నామని ప్రకటిస్తే మేము మిమ్మల్ని విడుదల చేస్తాం, లేకపోతే లేదు అని చెప్పి రాత్రి దాకా కూడా అర్ధరాత్రి దాకా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. మేము ఎట్టి పరిస్థితుల్లో విరమించడానికి కాదు ఇది. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, ఆ హామీని అమలుపరిచేదాకా మా పోరాటం తప్పకుండా కొనసాగుతుంది. కాబట్టి మేము చెప్పినాం ఏంటంటే మేము విరమించడానికి లేమండి అని చెప్పినప్పుడు మమ్మల్ని రకరకాల ఇబ్బందులు పెట్టినారు. దానిలో భాగంగానే ఇవాళ రెండో రోజు కూడా ఇక్కడ ఇక్కడ కూడా మీరు చూస్తూ ఉన్నారు, పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేయదలుచుకున్నారో మరి వాళ్ళకి తెలుసు. ఈ సందర్భంగా నేను revanth reddyని సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తూ ఉన్నా, మీరు ఇచ్చినటువంటి హామీలు మాత్రమే అమలు చేయని మేము పోరాటం చేస్తూ ఉన్నాం. మేము ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ముందుకు వచ్చినాం. మీరు ఎన్ని భయాలు పెట్టినా మాకేం భయం లేదు. బీసీలకు ఉద్యమాలు కొత్త కాదు, ఎస్పెషల్లీ బీసీలకు ఉద్యమాలు కొత్త కాదు. స్వాతంత్ర పోరాటం నుంచి ఇవాళ అన్ని పోరాటాల్లో ఉన్నటువంటి బీసీలము మా కోసం మేము పోరాటం చేసుకుంటున్నాము. మా పోరాటం మొదలైంది. రేపు మా పోరాటం ఉధృతమైతే మీరు తట్టుకోలేరు. కాబట్టి వెంటనే కులగణన కోసం మీరు చేసినటువంటి ప్రక్రియను మొదలుపెట్టాలా. అదేవిధంగా స్థానిక సంస్థలో నలభై రెండు శాతం వాటాను పెంచిన తర్వాతనే ఎన్నికలు జరపాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ల సాధన వరకు మా యొక్క ముగ్గురి బత్తుల సిద్ధేశ్వరన్న, చాపర్తి కుమార్ గారికి, అదేవిధంగా జక్కని సంజయ్ కుమార్ అనే నేను ముగ్గురి యొక్క ఆమరణ నిరాహార దీక్ష. మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మమ్మలను చంపుతుందా లేకపోతే బీసీలతోటి పెట్టుకుంటుందా, బీసీల తడాకేందో చూడదలుచుకున్నదా వాళ్ళే తేల్చుకోవాలి. మేము వాళ్ళు ప్రభుత్వం దిగొచ్చేదాకా మాత్రం ఈ దీక్షను ఆపబోము. ఇది సందర్భం.
ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు ఎన్ని రోజులు మీరు దీక్ష కొనసాగించాలనుకుంటారు? ఈ దీక్షతోటి మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న ఆ క్లారిటీ అయితే మీకు ఉందా అసలు?
ఆమరణ దీక్ష అంటే ఎన్ని రోజులు అనేది విషయం కాదు. మా వాళ్ళు ఇచ్చిన డిమాండ్ అమలు చేయాలి, తక్షణం కుల జనగణన ప్రారంభించాలి, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం అనేది అమలు చేయాలనేది మా కోరిక. ఎన్ని రోజులలో అమలు చేస్తారనేది వాళ్ళని బట్టి మా ఎన్ని రోజుల దీక్ష అనేది ఉంటుంది.
ఓకే
ఆమరణ దీక్ష అంటే వాళ్ళ డిమాండ్, మేము డిమాండ్ చేసే దాని మీద ఆధారపడి, ప్రభుత్వం యొక్క స్పందన మీద ఆధారపడి, రేపు మేము లెక్కలు చేస్తున్నామని రేపు హామీ ఇచ్చిన అనుకోండి ముఖ్యమంత్రి, విరమించుకుంటాం, మాకేం ఇబ్బంది లేదు.
ఓకే
మేము ఇప్పుడు ప్రభుత్వం మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు ఏంటంటే మేము నలభై రెండు ఉద్ నలభై రెండు మందిమి మేము బీసీ సంఘాల నాయకులం ఆమరణ దీక్ష చేస్తా అంటే పొన్నం ప్రభాకర్ ఏమన్నాడంటే మేము కుల జనగణన చేసినాకనే ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాము, మేము కట్టుబడి ఉన్నాము, మీరు ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదని పద్దెనిమిది తారీఖు చెప్పిండు. తర్వాత ఇరవై ఒకటి తారీఖు ఎన్నికల కమిషన్ రివ్యూ మీటింగ్ పెట్టింది.
ఓకే
అసలు ఏది ముందు జరగాలి, ఏది తర్వాత జరగాలి, కుల జనగణన మొదలు జరగాలి. దానికి సంబంధించి ఆయన ఏమన్నాడు, వారం రోజుల్లో స్టార్ట్ అవుతుంది అన్నాడు. ఏ ఏజెన్సీకి ఇవ్వాలో తెలుస్తలేదు అన్నాడు, ఇంకా నిర్ణయించుకోలేదు అన్నాడు. ఏ ఏజెన్సీకి ఇవ్వాలో నిర్ణయించుకోలేని పరిస్థితుల్లోనేమో కుల జనగణన కథ ఉన్నది. ఎన్నికల కమిషన్ మాత్రం రివ్యూ మీటింగ్ చేస్తున్నది. అంటే ఇది ఒక మోసపూరితమైన వైఖరి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇంకేం చేయాలి? మేము మూడు నెలల నుంచి రాజారామన్న, పిడికిల్ రాజన్న, కేవీ గౌడ్, తర్వాత అనేక మంది చాపర్తి కుమార్, మేము అందరం కూడా మూడు నెలల నుంచి కంటిన్యూగా మేము ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీ అమలు చేయండి, మీరు ఇచ్చిన హామీ అమలు చేయండి అని చెప్పేసి ఎన్నో రకాల కార్యక్రమాలు చేసినాము, సత్యాగ్రహ దీక్ష చేసినాము, ధర్నాలు చేసినాము. ఎన్ని చేసినా అసలు స్పందన లేదు. కాబట్టి ఈ ఆమరణ దీక్షకు మాకేం కోరి ఆకలితో ఉండి లేదా చచ్చిపోవాలనేది ఏమి ఉండదు కదా, అందరం బ్రతకాలని కోరుకుంటాం కదా. కానీ ప్రభుత్వము ఈ పరిస్థితుల్లో బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది, బీసీలను అవమానపరుస్తుంది కనుక ఇంతకంటే మేము ఇంకా మార్గం లేదు మాకు.
ఇప్పుడు బీసీలకు సానుకూలంగా స్పందన రాలేదనుకోండి, మీ దీక్షను ఎంతవరకు ఉధృతం చేద్దామని మీరు అనుకుంటున్నారు అసలు?
మేము ప్రాణాలైనా వదిలేస్తాం, దాంట్లో మాకేం పెద్ద విషయం కాదు.
ఓకే
మా ఆత్మగౌరవం అనేది ఇంపార్టెంట్, మా హక్కులు అనేది ఇంపార్టెంట్. పొట్టి శ్రీరాములు చచ్చిపోతే ఆంధ్రప్రదేశ్ వచ్చింది. ఇవాళ ఇక్కడ కేసీఆర్ నిరాదీక్ష చేస్తే సరే ఆయనను మీడియా గీడియా అందరూ అలర్ట్ ఉండి కానివ్వలేదు అనుకుందాం. శ్రీకాంతాచారి అమరుడు అయ్యిండు. అట్లా తెలంగాణ అమరవీరులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మేము ప్రాణాలకు తెగించి ఇది చేస్తున్నాం. అట్లని ఇది ఆత్మహత్యా ప్రయత్నం కాదు, మేము పోరాటం చేస్తున్నాం, మేము తినకుండా ఉన్నాం, ఇది ఫాస్టింగ్. ప్రభుత్వం నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంది. నిన్న పొద్దున స్టార్ట్ చేసినాం, మూడు నెలల నుంచి పోరాటాలు చేస్తున్నాం, మేము నిన్న పొద్దున స్టార్ట్ చేసినాం, ఇవాళ ఈ టైం అయింది. ఇంకా ఇంకెన్ని రోజులు చూస్తో చూద్దాం.
ఓకే. ఇంకొకటి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ప్రస్తుత తీన్మార్ మల్లన్న గారు కూడా బీసీ సంఘాలకు కూడా సపోర్ట్ అనేది ఇస్తున్నారు. అతను ఎంతవరకు సపోర్ట్ ఇవ్వగలుగుతారు, తన నుంచి న్యాయం జరుగుతుంది, కొట్లాడగలుగుతాడు, ప్రభుత్వంలో ఉన్న ప్రజెంట్ పాలనలో ఉన్న వ్యక్తే కదా అని చెప్పేసి మీకు ఆయన మీద ఉన్న భరోసాతోటి ఎట్లా చేయాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి మీద, ఏ ఒక్క పార్టీ సభ్యుడి మీద ఆధారపడి మేము ఈ ఉద్యమం చేస్తలేము. మేము మా ఉద్యమాన్ని మా మమ్మల్ని మేము నమ్ముకొని పోరాటం చేస్తున్నాం. వాళ్ళు మాకు మద్దతు చేస్తే సంతోషం. ఎంతవరకు మద్దతు అనేది మేము డిమాండ్ పెట్టలేము, మేము నమ్మడం నమ్మకపోవడం అనే విషయం ఉండదు ఆడ. మద్దతు అనేది వాళ్ళ ఇష్టం, ఎంతవరకైనా ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అది అట్లా. కాబట్టి వాళ్ళ మీద భరోసాతో ఇంకోరి మీద భరోసాతో పోరాటం కాదు. వాళ్ళు బేసిక్గా వాళ్ళంతా బీసీలుగా పుట్టినరు. కాంగ్రెస్ పార్టీలో తీన్మార్ మల్లన్న పుట్టలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఇంకో గౌడు పుట్టలేదు, వాళ్ళు బీసీలుగా పుట్టినరు. వాళ్ళ హక్కులు రేపు వాళ్ళ పిల్లల హక్కులు కూడా ఈ ఉద్యమంతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఈ ఉద్యమానికి ఖచ్చితంగా బేషరతుగా మద్దతు ఇస్తారు, ఇవ్వాలి కూడా.
ఫైనల్గా మీరు ఈ గవర్నమెంట్ కావచ్చు, revanth reddy గారికి మీ ముఖ్య డిమాండ్ అంటే ఏం చేయాలనుకుంటున్నారు అసలు మీరు?
Single point programme Kamareddy declaration, దాంట్లో రెండు ప్రధానమైనవి. ఇమీడియట్గా కుల జనగణన ప్రారంభించాలి. తర్వాత దీని మీద ఆధారపడి నలభై రెండు శాతం మీరిస్తా అన్నది, మేము వాటా అడిగితే మా జనాభా లెక్క ప్రకారం అరవై వస్తుంది, ఎంత వస్తుంది తర్వాత సంగతి. మీరు ఇస్తా అన్న నలభై రెండు శాతం అనేది అమలు చేయడానికైనా సమగ్ర కుల జనగణన అవసరం. ఇవాళ ఇంకో ఇష్యూ కూడా వచ్చింది, ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగాలంటే కూడా కుల జనగణన జరగాలి. మరి అది చేయకుండా ఎందుకు లేట్ చేయడం, అటు వాళ్ళకు నష్టం ఇటు మాకు నష్టం కదా.
ఇప్పుడు ఏదన్నా టెక్నికల్గా ఇష్యూస్ జరగడం వల్ల, నా దృష్టికి రాకపోవడం వల్ల కొంచెం అటు ఇటుగా మారుతుందేమో, ఎనిమిది నెలలే అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, ఇంతలోకి అన్ని మీద మీద పడ్డట్టు చేయడం అనేది కూడా సాధ్యపడదు కదా, ఏ గవర్నమెంట్లో కూడా జరగలేదు, మేము కూడా అన్నీ చూస్తూనే ఉన్నాం, కింది స్థాయి తరగతుల వాళ్ళకు కూడా సపోర్ట్ ఇచ్చుకుంటూ వస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మీరేమంటారు దీని గురించి?
బీహార్లో పదమూడు కోట్ల జనాభా ఉన్నది, నెల పదిహేను రోజులలో లెక్క చేసిండ్రు. ఇక్కడ చూస్తే కేసీఆర్ ప్రభుత్వ కాలంలో ఒక్కరోజు సా మొత్తం లెక్క అయిపోయింది. కాబట్టి నువ్వు తలుచుకుంటే ఇంటెన్షన్ ఉంటే ఒక్క రోజులో అయిపోతుంది. కాదు బై నెల తీసుకో, కానీ లెక్క చేయాలనే ఉద్దేశం నీకుంటే ఎనిమిది నెలలు అవుతుందా? నువ్వు ఎనిమిది నెలలు అయ్యేది ఉంటే నువ్వు వంద రోజులు ఆరు నెలలు ఎట్లా ప్రకటిస్తావు? అంటే ఆరు నెలలు అంటే ఆరు నెలల, ఏడాది అంటే ఏడాదా, వారం అంటే వారమా? మరి ఎన్ని రోజులు చూడాలి ఇట్లా? మా ఏమో జరగవు. నీ వర్గానికి మాత్రం ఇన్స్పెక్టర్ పదవులు కానించి మొదలు పెడితే, కానిస్టేబుల్ పదవులు కానించి మొదలు పెడితే నీ వర్గానికి నామినేటెడ్ పోస్టులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అన్నీ మీ వర్గానికి ఇచ్చిన రాత్రి రాత్రి పోతే పక్క పార్టీ నుంచి ఎవడన్నా రెడ్డి వస్తే కూడా ఇంటికి పోయి పిలిచి మరీ పదవులు ఇస్తూ ఉంటావు. మరి బీసీలు మేము చిన్న పోస్టులు అడుగుతున్నాం, స్థానిక సంస్థలు మేము అవి అడుగుతలేము. ఇంకా సర్పంచ్ పోస్టులు అడుగుతున్నాం. ఒక ఊరుకు సర్పంచ్ కావాలనేది మా కోరిక. అది కూడా కానికపోతే ఎట్లా చెప్పి?